పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. <clears throat> Praise the Lord. Hallelujah, hallelujah. ఈరోజు దేవుని యొక్క సువిశేషం వచ్చేసి యోహాను సువార్త 16వ అధ్యాయము 12వ వచనం నుంచి 15వ వచనం వరకు. సువిశేష పఠనము యోహాను సువార్త 16వ అధ్యాయము 12వ వచనం నుంచి 15వ వచనం వరకు. ఇక్కడ యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుని గురించి తన శిష్యులతో వివరిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని గురించి ఆయన తెలియజేస్తున్నప్పుడు మాట్లాడిన మాటల గురించి చెప్తూ ఉన్నారు అన్నమాట. నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది. ప్రభు ఏం చెప్తున్నారంటే, యేసు ప్రభు తన శిష్యులతో అనేక విషయాలు చెప్పారు. యేసు ప్రభు తన శిష్యులతో 3 సంవత్సరాల పాటు ఎన్నో విషయాలు చెప్పారు. ఇంకా ప్రభు చెప్తున్నారు, నేను మీకు అనేక విషయాలు చెప్పవలసి ఉన్నది. యేసు ప్రభు తన శిష్యులతో కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు, కొన్ని విషయాలు చెప్పి ఉన్నారు. తర్వాత ప్రభు ఏమంటూ ఉన్నారంటే, నేను మీకు అనేక విషయాలను చెప్పవలసి ఉన్నది. యేసు ప్రభు వ్యక్తిగతంగా శిష్యులతో అనేక విషయాలు చెప్పాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈ సమయంలో యేసు ప్రభు శిష్యుడిగా నువ్వు ఉన్నట్లయితే, యేసు ప్రభు శిష్యుడిగా యేసు ప్రభుని నమ్మినట్లయితే, యేసు ప్రభుని అనుసరించినట్లయితే, యేసు ప్రభువుకు వ్యక్తిగతంగా నీతో అనేక విషయాలు చెప్పాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరైతే శిష్యులుగా ఉంటూ ఉన్నారో, ఎవరైతే ఆయన అనుసరిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన ప్రేమ మార్గంలో నడుస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన 10 ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నారో, ఎవరైతే యేసైన సొంత రక్షకుడుగా అంగీకరిస్తూ ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభుని ఒక గురువుగా స్వీకరిస్తూ ఉన్నారో వారందరికీ ప్రభు చెప్తున్న మాట ఏమిటి అంటే, ఆయన మీకు కొన్ని విషయాలు చెప్పి ఉన్నారు కాబట్టే మీరు నేను యేసు ప్రభు శిష్యుడిగా యేసు ప్రభుని అనుసరిస్తూ ఉన్నాం. ఇంకా ప్రభు ఏం చెప్తున్నారంటే, మీకు అనేక విషయాలు ప్రభు చెప్పాలని అనుకుంటూ ఉన్నారు. ప్రభు చెప్పాలని అనుకుంటున్నప్పుడు నీవేం చేస్తూ ఉన్నావు? నువ్వు వినడానికి మనము సిద్ధంగా ఉన్నామా లేదా? మనము ఆయన చెప్పాలి అంటే మనం వినాలి కదా. ఆయన చెప్తూ అనేది సిద్ధంగా ఉన్నారు, ఆయన చెప్పాలని కోరుకుంటూ ఉన్నారు. కానీ నువ్వు ఎంతసారం ఇప్పుడు అంటూ ఉంటారు, ప్రభు నాతో మాట్లాడాడని. ప్రభు శిష్యుడిగా అవుతానికి కారణము ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు శిష్యుడయ్యారంటే కారణము ఏదో ఒక విషయంలో ప్రభు ఆయనతో మాట్లాడినప్పుడు, ఏదో ఒక విషయంలో ప్రభు ఆయన రక్షించినప్పుడు, ఏదో ఒక విషయంలో ఆయన ప్రభు కాపాడినప్పుడు, ఆయనలో విశ్వాసం పెరిగినప్పుడు ఆయన శిష్యుడిగా మారుతూ ఉన్నాడు. అంటే ప్రభువుతో ఏర్పడిన సంబంధము, ప్రభు ఆయనతో ఏదో ఒక విధంగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన యొక్క శక్తిని ఆయన కృపను తెలియజేస్తున్నాడు. ఇప్పుడు అదే ప్రభువు నీతో నువ్వు శిష్యుడిగా ఉన్నట్లయితే ప్రభు నీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఎన్ని మాట్లాడంటే అనేక విషయాలు, కొన్ని విషయాలు కాదు. ప్రభు నీతో అనేకమైన విషయాలను మాట్లాడాలని అనుకుంటూ ఉన్నారు. యేసు ఏ విధంగా అయితే 12 మంది శిష్యులతో కొన్ని విషయాలు 3 సంవత్సరాల నుండి కొన్ని మాట్లాడి మరలా ఇంకా అనేక విషయాలు ప్రభు చెప్పాలి అనుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మీతో నాతో ప్రభు మన అందరితో, యేసు ప్రభువును అనుసరించే వాళ్ళందరితో కూడా అనేక విషయాలు ప్రభు చెప్పాలని అనుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు వారిని మీరు భరింపలేరు. ప్రభు ఏం చెప్తున్నారంటే శిష్యులతో, నేను మీకు అనేక విషయాలు, అనేక సంగతులను మీకు చెప్పాలని అనుకుంటూ ఉన్నారు, కానీ మీరు ఆ విషయాలను మీరు భరించలేరు. కారణం ఏమిటంటే వీరిలో దేవుని యొక్క శక్తి వారు ఇంకా పొందుకోలేదు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యులు దేవుని యొక్క శక్తిని పొందుకోని కారణంగా, పొందుకోకపోవడం వలన అనేక విషయాలు వాళ్ళు వినడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు చూసినట్లయితే యేసు ప్రభు సమయంలో చెప్తూ ఉంటారు శిష్యులతో, కొన్ని విషయాలు చెప్పినప్పుడు వీరెవరు కూడా అనుసరించరు అనమాట. అంటే యేసు ప్రభు అంటే మీ ఈ శరీరాన్ని తింటేనే తప్ప మీకులో జీవం ఉండదు అంటారు. అప్పుడు చాలామంది శిష్యులు యేసు ప్రభువుని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది యేసు ప్రభువుని అనుసరించిన వాళ్ళు ఈ మాటలు నాకు కఠినంగా ఉన్నాయి, నేను వీటి వినలేనని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో యేసు ప్రభు దగ్గరికి తిరిగి రాలేదు. అంటే ప్రభు అప్పుడు అంటూ ఉన్నాడు, ఈ లోక విషయాలను చెబితేనే మీరు నమ్మటం లేదు, నేను పరలోక విషయాలను చెప్తే మీరు ఇంకా ఎలా నమ్ముతారు? ప్రభు ఈ లోకంలో నా శరీరం మీకు ఇస్తేనే, ఈ లోక ఆహారం నా శరీరము, నా శరీరం భుజించిన వాడికే జీవం ఉంటుంది, వాడు పరలోకానికి వెళ్ళాలంటే ఈ యొక్క శరీరాన్ని భుజించిన వాడు పరలోకానికి వెళ్తాడు అని చెప్పేసి నిత్య జీవం పొందుతాడని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఆ యొక్క సమయంలో ఉన్నటువంటి శిష్యులు, ఆ 12 మంది శిష్యులు కాకుండా యేసు ప్రభు అనేక మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, ఈ మాటలు చాలా కటువుగా ఉన్నాయి, మేము వినలేకపోతున్నాం, ఈయనతో మాకు కుదరదు అని చెప్పేసి యేసు ప్రభుని త్యాగం చేస్తూ ఉన్నారు. అంటే వారి యొక్క మనస్సులు కొంతవరకే ఉంటూ ఉన్నాయి, వారి యొక్క హృదయాలు కొంతవరకే ఉంటూ ఉన్నాయి. అక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే, ఈ లోక విషయంలోనే నువ్వు వినలేనప్పుడు, ఈ లోక విషయాలనే నువ్వు స్వీకరించలేనప్పుడు పరలోక విషయాలు నువ్వు ఎలా వినగలవు, పరలోక విషయాలు నువ్వు ఏ విధంగా చేయగలవు అని ప్రభు అక్కడ ఆ విధంగా ఆ యొక్క సమయంలో మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూడా ప్రభు ఏం చెప్తున్నారంటే, మీకు నేను అనేక విషయాలు చెప్పాలనుకున్నాడు. ప్రభు ప్రతి బిడ్డకు కూడా, ప్రతి వ్యక్తికి కూడా ప్రభు అనేక విషయాలు చెప్పాలనుకుంటూ ఉన్నాడు ప్రభుని అనుసరించే వాళ్ళందరికీ. కానీ దానిని వినటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దానికి యోగ్యతగా మనం ఉంటూ ఉన్నావా? ఇప్పుడు వాక్యంలో చెప్తూ ఉన్నారు కదా, పెళ్లికి వెళ్ళినప్పుడు పెళ్లి కుమారుడు ఇక వెళ్ళినప్పుడు పెళ్లికి వెళ్ళినప్పుడు అతనికి వివాహ వస్త్రం లేనప్పుడు వారిని లోపలికి వాళ్ళకి అనుమతి లేదు. వివాహ వస్త్రం లేనప్పుడు వాళ్ళకి అనుమతి లేదు. అదేవిధంగా మనకు ఎలిజిబిలిటీ ఉండాలి. ఏమి ఎలిజిబిలిటీ ఉండాలంటే మనకి అందరికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి, దేవుని యొక్క మాటను చూడడానికి, ఆ దేవుని యొక్క అనేక విషయాలను తెలుసుకోవడానికి మనకి ఎలిజిబిలిటీ ఉండాలి. ఏమి ఎలిజిబిలిటీ ఉండాలి అంటే ప్రార్థన చేసుకోవడము. అంటే ఆ యొక్క పరిశుద్ధ జీవితాన్ని జీవించినప్పుడు, ఆయన ప్రభువుతో కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క శక్తిని మనము పొందుకోగలుగుతాము. ఎప్పుడు ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే, మీకు అనేక విషయాలు చెప్పవలసి ఉన్నది, కానీ వారిని మీరు భరించలేరు. కానీ ఎన్నో విషయాలు నేను చెప్దాం అనుకున్నా, కానీ మీరు ఎవరు కూడా దాన్ని వినలేరు. వీరు అంటే ప్రభు ఎవరి గురించి చెప్తున్నారంటే పరిశుద్ధాత్మ రానటువంటి శిష్యుల గురించి ప్రభు చెప్తున్నారు. కానీ మీరు వారిని భరింపలేరు. ఆయన సత్యస్వరూపిగా ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సంపూర్ణ సత్యమునకు నడిపించును. కానీ ఎప్పుడైతే ఆ ట్రూ స్పిరిట్ వస్తుందో, ప్రభుని యొక్క శక్తివంతమైనటువంటి నిజమైన ఆత్మ వస్తుందో, పరిశుద్ధాత్మ వస్తుందో, ఆయన మిమ్మలను సంపూర్ణ సత్యమునకు నడిపించును. సంపూర్ణ సత్యం అంటే మొత్తం అంతా ఉన్నటువంటి సత్యం. యేసుప్రభువే సత్యమై ఉన్నాడు, యేసుప్రభువే జీవమై ఉన్నాడు, యేసుప్రభువే మార్గమై ఉన్నాడు. ఈ యొక్క సంపూర్ణ సత్యం అంటే దేవుని యొద్దకు ఆయన నడిపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క శక్తిని మనందరికీ తెలియజేస్తున్నారు. ఎవరు తెలియజేస్తున్నారంటే పరిశుద్ధాత్మ తెలియజేస్తున్నారు. పరిశుద్ధాత్మ ఎలా వస్తుంది అన్నప్పుడు మనకు ఆ పరిశుద్ధాత్మ రానంతసేపు కూడా మనం అందరి జీవితాల్లో కూడా ఒక రకమైనటువంటి, ఏ విధంగా అయితే యేసుప్రభుని అనుసరించిన పేతురు ఉంటూ ఉన్నాడో, 3 సంవత్సరాలు యేసుప్రభుని అనుసరించినా కూడా ఏ విధంగా అయితే పేతురు జీవిస్తున్నాడో మన జీవితాలు కూడా అదే విధంగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే యేసుప్రభుని అనుసరించినటువంటి పేతురు పరిశుద్ధాత్మను పొందుకుంటూ ఉన్నాడో ఆయన జీవితం ఎలా మారుతుందో కూడా మన జీవితాలు కూడా ఆ విధంగా మారుతాయి. అప్పుడు యేసుప్రభు అనేక విషయాలు మనందరికీ తెలియజేస్తారు. ఎప్పుడు తెలియజేస్తున్నారంటే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు ఎక్కువ విషయాలైన ప్రభుకు తెలియజేస్తున్నారు. పేతురు గారిని చూసినట్లయితే పేతురు కానీ ఆ యొక్క శిష్యులందరూ కూడా ఒకసారి యేసు ప్రభు తన యొక్క శిష్యులందరినీ కూర్చోబెట్టి ఒక చిన్న పిల్లవాడికి అనారోగ్యంతో వాడి మూగ చెవిటి దెయ్యం, ఒక దెయ్యం వచ్చి అతని పిల్లవాడిని పీడిస్తుంది అన్నప్పుడు వీళ్ళందరూ ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క పిల్లవాడి నుంచి ఆ యొక్క దుష్టాత్మ వెళ్ళిపోదు. ఆ దుష్టాత్మ వెళ్లకుండా అక్కడే ఉంటుంది. అప్పుడు ఆయన ఏమంటారంటే, అప్పుడు మరలా వాళ్ళందరూ కలిసి ప్రభుని అడగగా ప్రభు అతని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క బాలులో ఉన్నటువంటి దుష్టాత్మను పోగొడుతున్నాడు. అప్పుడు వాళ్ళు అడుగుతుంటారు, ప్రభువా నువ్వు చేయగలిగావు, ఈయన విడుదల, ఈ యొక్క బిడ్డకు విడుదల ఇచ్చావు, స్వస్థత ఇచ్చావు, లేదా ఆత్మశక్తితో నువ్వు చేశావు, మేము ఎందుకు చేయలేమన్నప్పుడు ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇది ప్రార్థన ఉపవాసం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అంటే వీరికి ఎప్పటి వరకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు లేడు. పరిశుద్ధాత్మ దేవుడు లేడు కాబట్టి వీరు ప్రార్థన చేసినా కూడా పెద్దగా ఫలితం రాలేదు. కానీ ఇదే శిష్యులు యేసు ప్రభు చనిపోయిన తర్వాత, ఉత్థానమైన తర్వాత, పెంతుకోస్తున్నాడు 50 రోజులు జరిగిన తర్వాత వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే, వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటారో వారి నీడ తగిలినా కూడా, వారి యొక్క నడుస్తూ ఉంటుంటే వాళ్ళ యొక్క నీడ వీరి మీద పడినా కూడా అనేక మంది యేసు ప్రభు చేసిన అద్భుతాల కంటే కూడా యేసు ప్రభు నీడ పడినట్లు ఇక్కడ మనం బైబిల్లో చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు నీడ ఎక్కడ పడితే స్వస్థత పొందినట్లు ఎక్కడ లేదు. కానీ యేసు ప్రభు యొక్క శిష్యుల నీడ పడినా కూడా వాళ్ళకి స్వస్థత లభించింది. అంటే చూడండి, ప్రభువే చెప్తూ ఉంటాడు కదా వాక్యంలో, నన్ను విశ్వసించువాడు నేను చేయ పనులను చేయను, నాకంటే గొప్ప క్రియలను చేయను. అంటే ప్రభువుని విశ్వసిస్తే అలాంటి పనులు చేస్తావు. అంతకంటే గొప్ప పనులు మనము చేయగలుగుతామని ప్రభు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారంటే పరిశుద్ధాత్మ రాకముందు శిష్యులు ఎలా ఉన్నారు, పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత శిష్యులు ఎలా ఉన్నారు, వారిలో ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే సత్యస్వరూపమైన ఆత్మ వారిలోకి వస్తూ ఉన్నాడు, వారికి శక్తిని ఇస్తున్నాడు, అనేక విషయాలను బోధిస్తున్నాడు. ఇప్పుడు కూడా ప్రభు మనతో ఏమంటున్నాడంటే, నీకు అనేక విషయాలు ప్రభు తెలియచేస్తూ అనుకుంటున్నాడు. వ్యక్తిగతంగా మనం చూడాల్సిన విషయం అంటే దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు జీవం కల దేవుడు, మన దేవుడు మాట్లాడే దేవుడు. యిర్మీయా 33:3లో నేను నిన్ను నీతో మాట్లాడాలని అనుకుంటున్నానని ప్రభు పలుకుతూ ఉన్నాడు. ప్రభు మనతో మాట్లాడేవారు దేవుడు. నువ్వు నన్ను పిలుస్తావని నీకు జవాబిస్తానంటూ ఉన్నాడు. నువ్వు పిలవాలి, పిలిస్తే ఖచ్చితంగా జవాబిస్తాడు. నువ్వు పిలవట్లేదు కాబట్టి ఆయన జవాబు నీకు ఇవ్వలేకపోతున్నాడు. నువ్వు పిలిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. మాట్లాడాలనుకునే దేవుడు, మాట్లాడే దేవుడు, మన దేవుడు నిజమైన దేవుడు. ఇక్కడ చూసినట్లయితే అనేక విషయాలు ప్రభు తెలియచేయాలనుకుంటున్నారు. ప్రభు తెలియజేస్తారు. ఎప్పుడు తెలియజేస్తారంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు. ఎప్పుడు పరిశుద్ధాత్మ వస్తుంది అంటే మనం పవిత్రంగా జీవించినప్పుడు, దేవుని అనుసరించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని కోసం వెతికినప్పుడు, పరిశుద్ధాత్మ కోసం ప్రయత్నించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. ఉట్టిగానే రావడం అంటే పరిశుద్ధాత్మ దేవుడు అంత ఇదిగా రాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడానికి నువ్వు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఊరికనే రావాలి అంటే దేవుడు వస్తారు, కానీ మా పరిశుద్ధాత్మ శక్తిని మనకు పొందాలి అనుకున్నప్పుడు ఏ విధంగా అంటే దానికోసం మనము చాలా త్యాగం చేయవలసి ఉంటుంది. అంటే ఎలా అంటే బైబిల్లో ఉంటుంది కదా, సెలయెట్టి నీటి కోసం దుప్పి ఏ విధంగా వెతుకుతుందో ప్రభు నేను నీ కోసం వెతుకుతున్నాను. ప్రభు కోసం, ప్రభుని ఆత్మ కోసం మనము కూడా మనం చూస్తూ ఉంటాం కదా, ఆ దుప్పి, అడవుల్లో ఉన్నటువంటి దుప్పి నీటి కోసం అది ఎక్కడో కొన్ని కిలోమీటర్లు కిలోమీటర్లు అది నడుస్తూ పరిగెత్తుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఆ నీటి కోసం అది చూస్తూ ఉంటుంది. దేనికంటే ఆ నీరు తాగాలి, ఆ దాహం, ఆ దాహంతో అది ఎంత దూరమో వెళ్ళిపోతూ ఉంది, ఎంత దూరమో వెళ్తూ ఉంది ఆ దాహంతో. అటువంటి దాహము నీకు నాకు పరిశుద్ధాత్మ కోసం ఉండాలి. అప్పుడే మనము దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క అనుభూతిని మనం ఎక్కువగా పొందగలుగుతున్నాం. ఇంకా మనం చూసినట్లయితే వేకువకై వేచున్నటువంటి కావలి, ఏ విధంగా కావలివాడు తెల్లవారుజామున కోసం ఎప్పుడు తెల్లవారుతుందని కూర్చొని చూస్తూ ఉంటాడు. అదేవిధంగా మనం కూడా వెయిట్ చేసి ఉండాలి. అలా మనము దేవుని యొక్క ఆత్మ కోసము వెయిట్ చేస్తూ ఉండాలి. అది నాకు కావాలి ప్రభువా, నువ్వు నాకు కావాలి, నీ శక్తి నాకు కావాలి, నీ ఆత్మ నాకు కావాలని అలా వెయిట్ చేసినప్పుడు దేవుని యొక్క శక్తి మనలోనికి వస్తుంది. ఉట్టికనే మనం కూర్చున్నప్పుడు మనకు ఆ దేవుని యొక్క శక్తి రావాలంటే అంత త్వరగా రాదు. ప్రభు మనతో వస్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు యేసు ప్రభు తన శిష్యులతో ఉంటూ ఉన్నారు, 3 సంవత్సరాలు ఉంటున్నారు, మాట్లాడుతూ అన్ని విషయాలు తెలియజేస్తున్నారు. కానీ ఎప్పుడైతే వీరు బలంగా ప్రార్థన చేస్తూ మొదలుపెట్టారో ఆ పెంతెకోస్తు దినం తర్వాత, పెంతెకోస్తు దినం నాడు వీరికి పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది. ఎప్పుడైతే ఈ పరిశుద్ధాత్మ శక్తిని వీళ్ళు టేస్ట్ చేస్తున్నారో వారు ఎప్పుడు కూడా ఇంకా పరిశుద్ధాత్మ శక్తి కోసం బలంగా ప్రార్థన చేస్తున్నారు, బలంగా ఆయన కోసం వెతుకుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ శక్తి ఇంకా మాకు రావాలి, ఇంకా మేము బలంగా దేవుని కోసం వాడబడాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి శక్తి మనం కావాలంటే మనం కూడా ఏం చేయాలంటే మనము బలముగా ప్రార్థన చేయాలి, బలముగా విశ్వాసంగా ఉండాలి, ప్రభు మీద ఆధారపడాలి, ప్రభు వైపు చూస్తూ ఉండాలి. ఏ విధంగా అయితే సెలయేటి దుప్పి ఏ విధంగా అయితే తిరుగుతూ ప్రభుని నీటి కోసం తిరుగుతుందో అలాంటి దుప్పిలాగా ఆ నీటి కోసము, జీవజల నీటి కోసం నువ్వు నేను మనం వెతకాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ మనకి వస్తూ ఉంది. దేవుని యొక్క ఆత్మ మనకు అనేక విషయాలను ఆ సమయంలో సత్యాన్ని మనకి అనేక విషయాలను తెలియజేస్తూ ఉంది. ఆయన తనంతట తాను ఏమి బోధించక తాను విన్న దాన్నే బోధించిన. ఆ ఆత్మ ఏం బోధిస్తుంది, ఆ పరిశుద్ధాత్మ ఏం బోధిస్తుంది అంటే తనంతట తాను ఏమి బోధించట్లేదు. పరిశుద్ధాత్మ ఏం బోధిస్తుంది అంటే దేన్నైతే ఆ పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నాడో, దేన్నైతే పరిశుద్ధాత్మ దేవుడు అనుభవిస్తూ ఉన్నాడో, ఆయన సత్యస్వరూపి ఆత్మ దేన్నైతే చూస్తున్నాడో అదే ఆత్మ, ఆ ఆత్మ నీకు అన్ని విషయాలను కూడా ఆయన బోధిస్తూ ఉంది. దాని తర్వాత మనం చూసినట్లయితే ఆయనను మహిమపరచును, జరగబో విషయంలో మీకు తెలియచేయను. ఆ పరిశుద్ధాత్మ దేవుడు జరిగిన విషయాలను కాదు, నీకు జరగబోయే విషయాలను కూడా తెలియజేస్తుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని శక్తి నీలోనికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు, పితాపుత్ర పరిశుద్ధాత్మ దేవుడు నీకు, ఆ త్రిత్వ దేవుడు నీకు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకు జరగబోయే విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఏం జరుగుతుందనే విషయాలను కూడా నేను దీన్ని మనం ప్రాఫెసీ గిఫ్ట్ అంటాం కదా, ప్రవచన వరం, ప్రవచన వరం అంటూ ఉంటాం. మనకు జరగబోయేది కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఆ యొక్క ప్రభుని మీద ఆధారపడుతూ ఉంటారో అటువంటి వరాలతో, ఫలాలతో నింపుతూ ఉన్నాడు. ప్రవచన శక్తి, మనం పరిశుద్ధాత్మ వరాల గురించి తెలుసు కదా మనకి, ప్రవచన వరం, దర్శన వరం, ఇలాంటి చాలా వరాలు ఉంటాయి. స్వస్థత వరం అని ఇలాంటి వరాలన్నీ ఉన్నాయి, చాలా వరాలు. ఈ వరాలు ఎందుకు ఇస్తున్నాడు దేవుడు అంటే ఆ దేవుని గురించి వాక్యం బోధించే వరం. ఇలాంటి వరాలు దేనికి ఇస్తున్నాడు అంటే ఇతరులను ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్ళడానికి. ఇంకా పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందినప్పుడు ఫలాలు ఇస్తున్నాడు. ప్రేమ, శాంతి, సహనము, ఆనందము, దయ, విశ్వసనీయత, సాత్వికత, మంచితనం, నిగ్రహము, ఇలాంటివన్నీ కూడా ఫలాలు. నీకు ఆ యొక్క పరిశుద్ధాత్మ పొందిన వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పరిశుద్ధాత్మ ఫలాలతో నింపబడుతూ ఉంటాడు. పరిశుద్ధాత్మ ఫలాలతో నింపబడినప్పుడు ఆ యొక్క ప్రేమ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ప్రేమ శాంతితో ఆయన జీవిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఏం చేయాలంటే, దేవా నీ యొక్క పరిశుద్ధాత్మను నాకు ఇవ్వండి, అప్పుడే నువ్వు చెప్పేదాన్ని నేను వినగలను. లేకపోతే ఏంటంటే ఏ విధంగా అయితే శిష్యులు యేసు ప్రభు దగ్గర ఉన్నప్పుడు ఆయన శరీర రక్తాలు మీరు తింటే కానీ మీరు జీవం, నా శరీర రక్తాలు భుజిస్తే కానీ మీకు జీవం ఉందని అన్నప్పుడు మీరు ఏ విధంగా వెళ్ళిపోతున్నారో, ఒకనొక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆయన మనం కూడా అదే విధంగా వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఆ విధంగా కాదు, మనం ఉండవలసింది ఎలా అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నప్పుడు ఏ విధంగా అయితే పేతురు బొంకినటువంటి పేతురు ఏ విధంగా మారి ఒక మాట ద్వారా ఒక వాక్యం చెప్పినప్పుడు 3000 మంది ప్రజలు ఒకేసారి జ్ఞానస్నానం పొందినట్లు వాక్యం చెప్తుంది. అదేవిధంగా అటువంటి మార్పు మన జీవితంలో రావాలి అంటే మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. అప్పుడే మనం అటువంటి జీవితాన్ని మనం జీవించగలము. దేవుడి మహిమ కోసం, ఎవరి మహిమ కోసం కాదండి, దేవుడి మహిమ కోసం మనము నిలబడగలము.
మన యొక్క వ్యక్తిగత మహిమ కోసం నిలబడినప్పుడు అది ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మహిమ కోసం నిలబడ్డావో దేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా అనేక విషయాలను ఈయన మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన నన్ను మహిమపరచును, ఏలైనా ఆయన నా నుండి గైకొన్న దాన్ని మీకు తెలియజేసిందని చెప్పి తిని. ప్రభు దేవుని నుంచి వచ్చిన దాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. తండ్రికి ఉన్నదంతయు నాది, అందుచేత నా నుండి గైకొని మీకు తెలియచేయను అని చెప్పి తిని. ఇప్పుడు ఇక్కడ ఒక వండర్ఫుల్ వర్డ్ నాకు నచ్చింది. 15వ వచనం అంటే యేసు ప్రభు చెప్తున్నాడు, తండ్రికి ఉన్నదంతా కూడా నాది. తండ్రి పితా పుత్ర పవిత్రాత్మలో తండ్రి యేసు ప్రభు చెప్తున్నాడు, పిత దేవుని దగ్గర ఉన్నదంతా కూడా నాదే, అదంతా కూడా మీకు ఇస్తూ అందుచేత నా నుండి గైకొని మీకు తెలియజేస్తాను. అంటే ప్రభు ఏమంటున్నాడంటే ప్రభుకి తండ్రి దగ్గర ఉన్నదంతా కూడా ఎవరిదండి? యేసయ్యదే. యేసయ్య పితా పుత్ర పవిత్ర ముగ్గురు కూడా ఒకటే. కాబట్టి ఒకే స్వభావం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఇదంతా కూడా నాదే, అది నేను నీకు ఇస్తున్నాను, నువ్వు నన్ను స్వీకరించినట్లయితే ఆ యొక్క శక్తిని ప్రభు మనకు కూడా ఇస్తూ ఉన్నాడు. చాలామంది మనం ఏం చేస్తూ ఉన్నాం అంటే మనం వెతుక్కుంటూ ఉంటాం, నా దగ్గర అది లేదు, నా దగ్గర ఇది లేదు. చాలామంది డబ్బుల కోసము మనమందరం ఒక్కలేని కాదు, ఆల్మోస్ట్ 99.9% అందరూ కూడా డబ్బులు లేదనో లేకపోతే అది లేదని ఇది లేదని మనం వెతుక్కుంటూనే ఉంటాం, ఎప్పుడు కూడా వెతుకుతూ ఉంటాం. కానీ నిజమైన వెతుకులాట ఎక్కడ చేయాలంటే ప్రభుని వెతకాలి, ప్రభుని వెతకాలి. మనం డబ్బు కాదు వెతకాల్సింది, మనం వెతకాల్సింది ప్రభు. ప్రభు మనతో డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. డబ్బు లేకపోతే మళ్ళీ మన పరిస్థితి అంతే. డబ్బు ఉన్నా కూడా మన మనశ్శాంతి ఉంటుంది, డబ్బు ఉన్నా కూడా మన మనశ్శాంతి కొంతసేపు ఉంటుంది. తర్వాత ఆ యొక్క సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ డబ్బు ఉన్నా కూడా చాలామంది మనం చూసే ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ కరోనా వచ్చింది కదా, చాలామంది కరోనా సమయంలో డబ్బులన్నీ కూడా పడేస్తూ ఉన్నారు. పడేస్తూ ఈ డబ్బు వల్ల నాకు ఎటువంటి ఉపయోగము లేదు. అదేవిధంగా మనకు కూడా డబ్బు కొంతవరకు పనిచేస్తుంది, కానీ ఒకనొక సిచ్యువేషన్లో ఆ డబ్బు కూడా పనిచేయదు. కానీ ప్రభుని ప్రేమ ఎప్పుడు నీతో ఉండే ప్రేమ, ఎప్పుడు నిన్ను రక్షించే ప్రేమ. కాబట్టి దేవుని యొక్క ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క తండ్రికి ఉన్నదంతా కూడా నాది అనే యేసుప్రభు అంటున్నాడు. అప్పుడు నువ్వు యేసుప్రభుని సొంతం చేసుకోవాలి. ఒక చిన్న కథ ఉంది, అందరికి తెలిసే ఉండొచ్చు, చాలామంది విని ఉండొచ్చు, వినకపోతే ఒకసారి చూద్దాం. ఒక రాజ్యంలో ఒక రాజు ఏం చేస్తున్నాడంటే అందరినీ పిలిచి ఆ యొక్క ప్రజలను చూశాడు. చూసి వాళ్ళ బాధలను చూసి ఏమంటున్నాడంటే, ఇదిగో ఈ రాజ్యంలో ఉన్న నా ప్రజలందరూ కూడా ఎంతో బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఇదిగో మీరు వచ్చి నా రాజ్యంలో, నా ప్యాలెస్లో, నా యొక్క భవనంలో ఉన్నటువంటి ఏది కావాలంటే అది తీసుకుని వెళ్ళండి అన్నారు. అప్పుడు అందరూ కూడా అన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరు మంచము, ఒక్కొక్కరు గోల్డ్ది, లేకపోతే ఇంకా రాజుగారి ఇంకా కుర్చీనో, లేకపోతే ఇంకా బంగారం అని వెండి అని అన్ని పాత్రలన్నీ పట్టుకుపోతున్నారు. అట్లా మొత్తం అందరూ అన్నీ పట్టుకుపోయారు. ఎట్ లాస్ట్ అందరు పట్టుకెళ్ళిపోతే ఒక చిన్న పాప ఉందంట. చిన్న పాప అంటే ఒక ఒక గర్ల్ ఉంది. ఆ పాప ఈయన రాజుగారు అడుగుతున్నాడు, అమ్మ నువ్వు అన్నీ అందరూ అన్నీ పట్టుకెళ్ళారు, నువ్వు ఏంటి అలాగే నిల్చున్నావు అంటే ఆ పాప రాజుగారి దగ్గర నిల్చుందంట. అప్పుడు పాప అడుగుతుంది, ఈయన అడుగుతున్నాడు రాజు, నీకేం కావాలి తీసుకెళ్ళమ్మా, ఇక్కడ అంతా ఉన్నాయి కదా, ఇంకేమన్నా నీకేమైనా కావాలంటే తీసుకెళ్ళంటే అందరూ అన్నీ తీసుకెళ్తున్నారు. అప్పుడు ఈ పాప ఏముందంటే, రాజా నాకు అయ్యేమీ అవసరం లేదు రాజా, నాకేమీ అవసరం లేదు రాజా, నువ్వు నాకు కావాలి రాజా, నాకు ఈ యొక్క సామాను ఈ యొక్క ఇదేం కాదు, నాకు కావాల్సింది నువ్వు అంది. అప్పుడు ఆ యొక్క రాజు, సరే తల్లి, నేను కావాలి కాబట్టి నేను నీతో వచ్చేస్తాను అన్నాడు. ఇక్కడ చూసినట్లయితే అక్కడ మనకు అర్థం చేసుకుంటే ఆ రాజుగారు ఏం చేస్తూ ఉన్నాడంటే తన్ను తను ఆ పాపకి ఇస్తూ ఉన్నాడు. అంటే ఆ పాపతోనే రాజు వెళ్ళిపోతూ ఉన్నాడు. పాపతో, ఆ చిన్న పాప అనుకోవచ్చు, లేకపోతే కొంచెం పెద్ద పాప అని అనుకుందాం. ఆ పాపతో రాజు వెళ్ళినప్పుడు ఏమవుతూ ఉంది అంటే అక్కడ మనం చూస్తే అందరికీ కూడా ఏదో ఒక బంగారమో లేదా వెండో ఏదో తీసుకెళ్తున్నా అది కొన్ని రోజులకి అయిపోతుంది, అవును కదా. ఒక రోజు, 2 రోజులు, లేదా వారం, 10, ఒక సంవత్సరం పోనీ ఎంత బాగున్నా ఒక సంవత్సరం తర్వాత దాని యొక్క విలువ ఉండదు, అంతా వాడేస్తాం, తినేస్తారు, అయిపోతుంది. కానీ ఈ పాప ఏం చేస్తుందంటే ఈ వస్తువులేమీ కాదు, నాకు నువ్వు కావాలి రాజా అని రాజును తీసుకుని వెళ్తుంది, తనతో పాటు తీసుకుని వెళ్తుంది. ఎప్పుడైతే రాజు తనతో పాటు వచ్చాడో ఏమవుతుందండి, రాజుకున్నదంతా కూడా ఆ పాపదే అవుతుంది, ఆ రాజ్యమంతా కూడా ఆ పాపదే అవుతుంది. అదేవిధంగా ఆ పాపకి ఎప్పుడు ఏది కావాలన్నా అప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు, రాజు పక్కనే ఉంటాడు కాబట్టి ప్రతిదీ రాజును తీసుకెళ్తే ఆ పాపకి ఏది కావాలో అది ఎవరిస్తారు, రాజే ఆటోమేటిక్గా ఇస్తాడు. అట్లే విధంగా నువ్వు దేనికోసం వెతుకుతున్నావు? రాజు దగ్గర ఉన్నటువంటి, యేసయ్య దగ్గర ఉన్నటువంటి బంగారం కోసం, యేసయ్య దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గిఫ్ట్స్ కోసం వెతుకుతున్నావా? యొక్క ఏదైనా కావాలనుకుంటున్నావా? యేసయ్యనే మనం వెతుకుతూ ఉన్నామా? ఎప్పుడైతే యేసయ్యని వెతుకుతూ ఉంటామో మనకు దేవుడు ఆ విధమైనటువంటి ఆశీర్వాదం మనకి ఇస్తాడు. ఏ విధంగా పాపకు ఆ యొక్క ఆశీర్వాదం ఇచ్చాడు, పాపతో ఎప్పుడు రాజు ఉంటున్నాడు, అదేవిధంగా యేసయ్యతో నువ్వు నేను ఉన్నట్లయితే యేసయ్య మనకన్నీ కూడా ఆయన మనల్ని చూసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈరోజు యొక్క వాక్యం ప్రకారం ఏమిటి అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి నాలోనికి రావాలి. ప్రభువా, ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు శిష్యులు అనేక విషయాలు వింటూ వారి యొక్క జీవితాలు మార్చుకున్నారో, అదేవిధంగా మీతో అనేక విషయాలు మేము నేర్చుకుని మీ యొక్క సువార్తను బోధించే ఆ శక్తిని మాకు దయచేయమని ప్రార్థన చేసుకుందాం. అటువంటి శక్తి ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మనందరం కూడా చూస్తున్న మనందరం కూడా నింపబడాలని, దేవుని యొక్క సువార్తను, దేవుని గురించి ఇతరులకు ఎక్కువగా చెప్పి దేవుని యొక్క రాజ్యాన్ని ఈ లోకంలో తీసుకొని రావడానికి మనము గట్టిగా ప్రయత్నం చేయాలని కోరుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.